ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆవిర్భావం అహోబిలంలో జరిగిందని మన అందరికీ తెలిసిన విషయమే. అహోబిలంలో స్వామి మనకు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. అహోబిలంలో మనకు రెండు అహోబిలాలు దర్శనమిస్తాయి. ఒకటి ఎగువ అహోబిలం, రెండవది దిగువ అహోబిలం. ఎగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే మూర్తులలో మొదటి మూర్తి అహోబిల నారసింహస్వామి. అహోబిల నరసింహస్వామి కొండపై గల ఆలయంలో ప్రధానమూర్తి. దిగువ అహోబిలం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. స్వామి తన స్వరూపమైన ఉగ్ర నారసింహ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ స్వామి స్వయంభువమూర్తి. ఇక్కడ ఉన్న 9 ఆలయాలలోకెల్లా అతి పురాతనమైన విశేషమైన మహిమగల ఆలయం ఇది. స్వామి భక్తులు కోరిన కోరికలు తప్పక తీరుస్తారు. ఎగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే రెండవ మూర్తి క్రోడ నారసింహస్వామి. వరాహ నారసింహునిగా కూడా పిలువబడే ఈ స్వామి ప్రధాన ఆలయానికి 1 కిలోమీటరు దూరంలో నెలకొని ఉంటారు. ఈ ఆలయంలోని స్వామి రూపం తల వరాహాకారంలోను, శరీరం మానవ రూపంలోనూ, తోక సింహపు తోకను పోలి ఉండి రెండు చేతులతో దర్శనమిస్తారు. ప్రక్కన లక్ష్మీ అమ్మవారు దర్శనమిస్తారు. స్వామి రూపం అత్యంత ఆనందదాయకం. స్వామిని చూసినంతనే హృదయం పులకింతకు గురి అవుతుందనటంలో అతిశయోక్తి లేదు. ఎగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే మూడో మూర్తి జ్వాలా నారసింహస్వామి. ఈ స్వామి ఆలయం ప్రధాన ఆలయానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ స్వామి ఆలయం అచల ఛాయమేరు అనే కొండపై ఉంటుంది. ఇక్కడికి చేరటం అతి క్లిష్టతరం అని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలోనే స్వామి తన భక్తుడైన ప్రహ్లాదుడిని ప్రార్థనతో ఉగ్ర రూపంలో వచ్చి హిరణ్యకశిపుని ఉదరాన్ని చీల్చినట్టు చెబుతారు. క్రోధ రూపంలో ఊగిపోతున్న స్వామిని గంగతో అభిషేకించి శాంతపరిచారని ఒక పురాణ గాథ. మహాలక్ష్మీదేవి చెంచులక్ష్మి అవతారం దాల్చి స్వామిని శాంతపరిచిందనే మరొక గాథ కూడా పురాణాల్లో ప్రసిద్ధిగాంచింది. దేవతలు స్వామిని అభిషేకించిన జలం ఇక్కడ ఉన్న లోయలో ప్రవహిస్తుందని అది ఇప్పుడు భవనాశిని అనేది పేరుతో పిలువబడుతోంది. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన మరో రెండు విశేషాలు ఉన్నాయి. అవి ఉగ్రస్తంభం, ప్రహ్లాద మెట్లు. ఎగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే నాలుగవ మూర్తి మాలోల నారసింహస్వామి. ప్రధాన ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ ప్రదేశం. ఇక్కడ నిర్మించబడిన ఆలయంలో స్వామి మాలోల నరసింహుడిగా మనకు దర్శనమిస్తున్నారు. లక్ష్మీదేవి జోక్యంతో శాంతమూర్తిగా మారిన స్వామి ఇక్కడ శాంతమూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. మాలోల అనగా లక్ష్మీ ప్రసన్నుడని, లక్ష్మీ ప్రీతుడని, లక్ష్మీ లోలుడని అర్థం. లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ రూపాలలో ఎగువ అహోబిలంలో మనం దర్శించవచ్చు.
దిగువ అహోబిలంలో కూడా స్వామివారు మనకు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. దిగువ అహోబిలంలో మనం దర్శించుకునే మొట్టమొదట నరసింహస్వామి యోగానంద నరసింహస్వామి. దిగువ అహోబిలంలో ఉండే ఈ ఆలయంలోని స్వామికి ఈ పేరు రావటానికి ఒక కారణం ఉంది. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత శాంతించిన స్వామి ప్రహ్లాదుడికి యోగాసనాలను నేర్పి ఇక్కడ యోగానంద నారసింహునిగా వెలసి ప్రసిద్ధిగాంచారని ప్రతీతి. ఈ స్వామి ఆలయం ఆగ్నేయంగా నిర్మించబడి ఉంటుంది. దిగువ అహోబిలంలో మనం దర్శించుకునే రెండవ మూర్తి ఛత్రవట నారసింహస్వామి. దిగువ అహోబిలంలో ఆగ్నేయ దిశగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఛత్రవట నరసింహస్వామి వారి ఆలయం. ఈ స్వామి ముఖమండపం గొడుగు వంటి మర్రి చెట్టు నీడన ఉంటుంది. స్వామి దర్శనం అత్యంత దరిద్రనాశకం. ఐశ్వర్యాదులను ప్రసాదించే ఈ స్వామి దర్శనం పరమ పావనకరం. దిగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే మూడవ మూర్తి పావన నారసింహస్వామి. పరమ పావనమైన పావని నదీ తీరంలో వెలసి ఉన్నారు ఈ స్వామి. అందువలననే స్వామికి పావన నారసింహుడని పేరు వచ్చింది. ఈ ఆలయం ఎగువ అహోబిలంలోని ప్రధాన ఆలయానికి దక్షిణ దిశలో సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దిగువ అహోబిలంలో మనకు దర్శనమిచ్చే నాలుగవ మూర్తి భార్గవ నారసింహస్వామి. దిగువ అహోబిలం కొండకి 2 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉన్నారు ఈ స్వామి. స్వామి ఆలయం భార్గవ తీర్థంలో ఉంది. ఈ ప్రదేశానికి ఈ పేరు రావటానికి కారణం భార్గవరాముడు ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని చెబుతారు. ఈ ప్రాంతంలోనే స్వామి వేంచేసి ఉన్నారు. కావున స్వామి భార్గవ నారసింహుడని ప్రసిద్ధిగాంచారు. ఈ 8 మంది నారసింహులతో పాటు కరంజీ నరసింహస్వామి దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలం వెళ్ళే దారిలో మనకు దర్శనమిస్తారు. ఈ స్వామి కరంజీ వృక్షం క్రింద ప్రతిష్ఠించబడి ఉన్నారు. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. సర్వం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చరణారవిందార్పణమస్తు.